అందరికీ నమస్తే. మామూలుగా చాలామంది ఈరోజు నాకేమో గ్యాస్ ప్రాబ్లం అయింది, ఏమీ తినబుద్ధి కావడం లేదు, జీర్ణం కావడం లేదు అని అంటారు కదా. అటువంటి వాళ్ళకి ఇది చాలా బాగా యూస్ అవుతుంది. మనము రోజు ఇంటిలో వాడే పదార్థాలతోనే ఈ పౌడరు చేసి పెట్టుకోవచ్చు. దానికి ముందుగా కావాల్సింది యాభై గ్రాముల సోంపు, అలాగే యాభై గ్రాముల వాము, అలాగే యాభై గ్రాముల జీలకర్ర, ఒక ట్వంటీ గ్రామ్స్ నల్ల జీలకర్ర. రెగ్యులర్గా అయితే సోంపు, వాము, జీలకర్ర మామూలుగానే వాడతాము. నల్ల జీలకర్ర అయితే ఇలాంటి పౌడరు యూజ్ చేసేటప్పుడు దానికి కాస్త యాడ్ చేస్తాను. అది ఎలా చేయాలో చూద్దాము. ముందుగా అయితే స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టుకోవాలి. అందులో ఒక కప్పు సోంపు వేసుకొని వేయించుకోవాలి. వేయించుకునేటప్పుడు స్టవ్ మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. అది బాగా కాస్త దూరగా వేయించుకోవాలి. మీరు హై ఫ్లేమ్లో పెడితే గాన పైన మాత్రమే వేగుతుంది, లోపల వేగదు. పూర్తిగా డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఈ సోంపు అయితే మనము ఇంట్లో మసాలా కూరలు కానీ ఏవైనా చేసేటప్పుడు ముందుగా సోంపు వేసే చేసుకోవాలి. దోరగా వేగిన సోంపుని ఒక ప్లేట్లోకి తీసుకుంటున్నాను. తరువాత అదే కడాయిలోని ఒక కప్పు అంటే యాభై గ్రాములు వాము వేసుకోవాలి. ఈ వాము కూడా సన్నని మంట మీదనే వేయించుకోవాలి. ఈ వాము వచ్చి బాలింతలకి చాలా బాగా ఉపయోగపడుతుంది. ఎలా అంటే పురిటి స్నానము చేస్తారు కదా బాలింతలకి, ఆ రోజు ఈ వాముతో పాటు కాస్త పసుపు వేసి కణతల దగ్గరే బాగా రుద్దిపిస్తారు, బాడీ అంతా ఏమీ కోల్డ్ కాకుండా ఉండేకి. అలాగే సాంబ్రాణి కూడా వేస్తారనమాట. ఆ రోజు తలస్నానం చేస్తారు కదా, ఆ సాంబ్రాణిలో వాము కొద్దిగా పసుపు వేసి సాంబ్రాణి కూడా వేస్తే చాలా మంచిది. ఈ వాము కూడా వేగిపోయింది, అది కూడా ప్లేట్లోకి తీసుకుంటున్నాను. తర్వాత అదే కడాయిలోనే ఒక కప్పు అంటే యాభై గ్రాములు జీలకర్ర కూడా వేసుకొని వేయించుకుంటున్నాను. ఇంకా జీలకర్ర గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు, ఎందుకంటే మనం రోజు వాడే రసం కానీ పప్పుకు సంబంధించిన కూరల్లో కానీ ఇది కాస్త ఎక్కువే వేసుకుంటే ఫ్లేవరు బాగుంటుంది, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. తర్వాత ఈ ఉప్మాకు కానీ పొంగలకు కానీ కాస్త ఎక్కువే వేసుకోండి. జీలకర్ర కూడా దోరగా వేయించుకున్నాను. ఇది వేగేటప్పుడు ఇంకా చిటపటా అనే సౌండ్తో ఇంకా వేగిపోయింది చాలే అని అనిపిస్తుంది. తర్వాత అదే కడాయిలోనే నల్ల జీలకర్ర. ఇదైతే నేను మామూలుగా రోజు అయితే వంటల్లో అయితే వాడను, నాకు తెలిసి నేనైతే వాడను, మరి ఎవరైనా వాడతారో అయితే నాకు తెలియదు. కాకపోతే షుగర్ పేషెంట్లకైతే మాత్రము చాలా మంచిదని విన్నాను. మనకు ఫ్రీగా ఉన్నప్పుడు కానీ లేదు వీకెండ్లో కానీ ఒక ట్వంటీ మినిట్స్ దీనికి కేటాయిస్తే సరిపోతుంది.
అంటే ఈ పౌడర్ చేసుకునేకి కేటాయిస్తే సరిపోతుందని చెప్తున్నాను. ఇప్పుడు నల్ల జీలకర్ర కూడా వేగిపోయింది కదా, ఇప్పుడు అది కూడా ఆ ప్లేట్లోనే వేసుకొని ఇవన్నీ బాగా పూర్తిగా చల్లారబెట్టుకోవాలి. ఈ విధంగా చల్లారాక ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని మనము మిక్సీకి పట్టుకోవాలి. మిక్సీ జార్లో ఎంత సరిపోతే అంతే వేసుకొని ఒకసారి గ్రైండ్ చేసుకోండి. మీకు ఎలా కావాలంటే అలా చేసుకోవచ్చు. అంటే బరకగాను చేసుకోవచ్చు, లేదంటే మెత్తగాను చేసుకోవచ్చు. నేనైతే కొద్దిగా బరకగానే మిక్సీకి పట్టుకున్నాను. ఎందుకంటే మనము ఆ వాటర్ తాగేటప్పుడు ఈ జీలకర్ర కానీ వాము కానీ సోంపు కానీ పంటి కింద కానీ మనకు తగులుతూ ఉంటే అదొక టేస్ట్ ఉంటుందన్నమాట. తర్వాత ఏదైనా ఒక మూత ఉండే డబ్బా కానీ బాటిల్ కానీ తీసుకొని అందులో వేసుకొని నిల్వ ఉంచుకోవాలి. ఇప్పుడు ఇది ఎలా వాడాలో చూద్దాము. ఒక గ్లాసు హాట్ వాటర్ తీసుకొని అందులో ఒక టేబుల్ స్పూన్ దాకా ఈ పౌడర్ని వేసుకోవాలి. తర్వాత ఇది బాగా కలుపుకోవాలి. మీరు ఉదయం పరగడుపున కానీ లేకుంటే రాత్రి భోజన కార్యక్రమాలు అయినాక పడుకునే ముందు కానీ ఇది తీసుకుంటే చాలా మంచిది. వీలైనంత వరకు మీరు నైట్లో తీసుకునేకి చాలా బెటర్. తర్వాత ఇందులోనే పింక్ సాల్ట్ ఒకే ఒక చిటిక వేస్తున్నాను. ఒకవేళ మీకు పింక్ సాల్ట్ లేకపోతే రాళ్ళ ఉప్పు ఒకే ఒక ఉప్పురాయి తీసుకొని ఇందులో వేసి బాగా కలుపుకోండి. అలాగే సాల్ట్ నాకు ఇష్టం లేదు అని అనిపిస్తే ఒక చిన్న బెల్లం ముక్క వేసుకోండి. ఇదంతా టేస్ట్ కోసమే, మనము ఈజీగా తాగడానికే. కాకపోతే సాల్టు బెల్లము లేకుండా కూడా అలాగే తాగవచ్చు అనమాట. అది మన ఇష్టము. వీలైనంత వరకు మీరు నైట్లో పడుకునేటప్పుడే తాగేకి ట్రై చేయండి. నైట్లో తాగడం వల్ల మనకు గ్యాస్ ప్రాబ్లం తగ్గడమే కాకుండా మలబద్ధకాన్ని కూడా దూరం చేస్తుంది. చూసారా ఎంత ఈజీగా మనకు ఆరోగ్యాన్ని ఇచ్చే పౌడరు రెడీ అయిందో. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా ఇది తీసుకోవచ్చు. ఈ విధంగా చేసుకోవడం వల్ల మనము వాటర్లో ఎక్కువసేపు మరగనిచ్చే పని ఉండదు. Thank you.